హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వెన్న తీస్తున్నాను. ఇది టెన్ డేస్ అండి. మీగడ పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పెరుగు తోడు పెట్టుకున్న తర్వాత పైన పెరుగు మీద మీగడ వస్తుంది కదా, అది తీసి పక్కకు పెట్టుకుంటాను. టెన్ డేస్ తర్వాతకి నేను ఇలా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి బయటికి తీసి ఒక గంట రెండు గంటలు బయట ఉంచుతానండి. ఉంచిన తర్వాతకు పొడుగ్గా ఉన్న గిన్నెలోకి తీసుకుంటాను. కూలింగ్ తగ్గిపోయిన తర్వాతకు వెన్న తీస్తే మనకు తొందరగా వచ్చేస్తుంది. ఒక టూ త్రీ మినిట్స్లోనే వెన్న వచ్చేస్తుంది. ఇలా కూలింగ్ మొత్తం తగ్గిపోయిన దాకా వెయిట్ చేయాలండి. కూలింగ్ తగ్గిన తర్వాతకి ఒక మన కూర గరిట ఉంటుంది కదా, ఆ గరిట తీసుకొని కలపాలి. చూడండి, రెండు గంటల తర్వాతకు మనకు వెన్న కలపక ముందుకే ఎలా వచ్చేసిందో, పైకి తేలినట్టుగా వచ్చేసింది కదా. అసలు ఎంతో టైం పట్టదు. గరిటెతోనే మనం కలుపుతూ ఉండాలి. వెన్న ఈజీగా వచ్చేస్తుంది, ఎంతో టైం పట్టదండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కూలింగ్ ఉందనుకోండి చాలా టైం పడుతుంది. కూలింగ్ తగ్గిపోతే వెన్న చాలా ఫాస్ట్గా పడుతుంది. అలా తిప్పేస్తే సరిపోతుందండి. కవ్వం అయితే కడగడానికి ఎక్కువ టైం ప్రాసెస్ అండి. దానికి అంతా అతుక్కుంటుంది కవ్వానికి, ఇలా కొమ్ములు కొమ్ములు ఉంటుంది కదా, దాన్ని తీయాలంటే కొంచెం కడగాలన్నా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. గరిట అయితే చాలా ఈజీగా కడిగేసుకోవచ్చు. వెన్న కూడా తొందర పడుతుంది. నేను ఎప్పుడు గరిటతోనే ఇలా తిప్పుతూ ఉంటాను. చూసారా వెన్న ఎలా వచ్చేసిందో? మీరు కూడా ఇలా గరిటెతో ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా వెన్న పడుతుంది, చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఎన్నని ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని, కూల్ వాటర్ పోసుకొని కొంచెం కలుపుతూ ఉండాలి. కొంచెం వెన్న పైకి తేలిన తర్వాతకి మనం చేయితో తీసుకుందాము. గంటె పక్కకు పెట్టేసుకొని చేయితో తీసుకుందాము. మనం ఏ గిన్నెలో అయితే నెయ్యి కరగపెట్టుకుంటామో ఆ గిన్నెలో వెన్న వేసుకోవాలి. చూసారా ఎంత వెన్న వచ్చేసిందో? ఈజీగా ఒక పావు కేజీ వరకు అలా అవుతుందండి కరగబెడితే వెన్న. ఇది మొత్తం వెన్న వచ్చేసి టెన్ డేస్దో ఫిఫ్టీన్ డేస్దో అయి ఉంటుంది. మొత్తం టెన్ డేస్ కంటే ఎక్కువ ఉంచనండి, టెన్ డేస్కి ఒకసారి అలా తీస్తాను నేను. లీటర్ పాల వెన్న అండి, రోజు లీటర్ పాలల్లో వెన్న తీస్తాను.
మొత్తం కడుగుకో కడగాలండి. ఇది కడిగితే మనకు వెన్న పెరుగు మీద ఇలా రేకుల్లాగా ఉంటుంది కదా, ఆ రేకులన్నీ అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే మన గిన్నె అడుగున పట్టేయకుండా ఉంటుంది, మాడిపోదు. అందుకోసం అనేసి కడుక్కోవాలి. కడిగి వాటర్ అన్ని పారబోసుకోవాలి. ఇప్పుడు మనం సిమ్మిలో పెట్టుకొని వెన్న కరిగించుకోవాలండి. ఎంత మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది వెన్న కరగడానికి. స్లో ఫ్లేమ్లోనే కరిగించుకోవాలి, లేదంటే మాడిపోతుంది, ఎర్రగా అయిపోతుంది. మన ఇంట్లో చేసిన నెయ్యి కదా, పూస పూసగా వస్తుంది చల్లగైతే. కరివేపాకు వేసామనుకోండి స్మెల్ బాగా వస్తుంది. ఒక రెండు రెమ్మలు నెయ్యి ఇంకా అయిపోతుంది. ఇంకా కర కాగడం అన్న ఆ టైంలో ఒక రెండు రెమ్మలు వేయాలండి, స్మెల్ బాగా ఉంటుంది కరివేపాకు వేయడం వలన. పూస పూసగా ఉంటుందండి నెయ్యి. అసలు నెయ్యి నేను ఎప్పుడు కూడా బయట నెయ్యి కొనను, ఎప్పుడు ఇంట్లోనే తయారు చేస్తాను. నాది నాకు ఇంట్లో చేసిన వెన్న నాకు సరిపోతుందండి. ఇప్పుడు కరిగింది కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత కొద్దిగా చల్లగా అవుతుంది, అప్పుడు మనం వడపోసుకోవాలి. ఇప్పుడు నేను పోసింది ఒక చిన్న చెంబండి, దాంట్లో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా పడుతుంది. అంటే దగ్గర దగ్గర పావు కేజీ నెయ్యి వరకు వచ్చేసిందండి. చూసారా ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా బాగుంది. చల్లగా అయిన తర్వాతకు పూస పూసలాగా వస్తుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.